ఈరోజు చిక్కుడుకాయలు harvest చేద్దాం. మేము లాస్ట్ టైము చిక్కుడుకాయలు కట్ చేసినప్పుడు చాలా వరకు మిస్ అయ్యామన్నమాట. అన్నీ కనిపించక అసలు కాయలు ఎన్ని వచ్చాయో ఆల్మోస్ట్ ఎండిపోయినవి చిక్కుడుకాయలు కూడా అన్ని ఉన్నాయన్నమాట. సో ఇది చాలా గుబురుగా ఉంటుంది కాబట్టి మొక్క, ఈ చిక్కుడు పాదు మనకి వెతకడం చాలా కష్టంగా ఉంటుంది. అండ్ అలాగే ఇంకా అప్పుడప్పుడు కొన్ని కొన్ని మిస్ అవుతూ ఉంటాము ఆ గ్రీన్ కలర్లో అలా కలిసిపోయి. బట్ ఈసారి అయితే చాలా జాగ్రత్తగా అసలు ఎన్ని టైమ్స్ నేను కట్ చేసినా కూడా మళ్ళీ వెళ్ళి మళ్ళీ ఇలా వెతుకుతూ ఉన్నానన్నమాట, ఏమైనా మిస్ అయితే మళ్ళీ కనిపిస్తాయేమోననేసి. అలా చాలా కనిపించాయి. సో అదే అనుకున్నాను. సో మొత్తం కట్ చేసాము అనుకుంటాము కాయలు, బట్ స్టిల్ మనకి కనిపిస్తూ ఉంటాయి మళ్ళీ వెతికితే. సో అలా ఈరోజు చిక్కుడుకాయలు harvest చేస్తున్నాము. అండ్ అలాగే చాలా కాయలు వచ్చాయండి ఈరోజు. అండ్ మీరు లాస్ట్ వీడియోస్లో కూడా షేర్ చేశాను, అసలు ఫ్లవరింగ్ కూడా అసలు ఎంత బాగా వచ్చిందో, చెట్టు నిండా అసలు బాగా ఉండింది. అండ్ మనకి ఇంకా సమ్మర్ ఒక 2 మంత్సే ఉంటుంది కదా. సో ఏంటంటే ఈ 2 మంత్స్లో ఇంకా దాని తర్వాత చెట్టు అంతా పోతుంది చలికి. సో మేమేమంటే చలికాలంలో ఇంకా మన సమ్మర్లో వచ్చిన వెజిటేబుల్సే వింటర్లో యూజ్ చేయాలి అనేసి అని గోల్ అనమాట. నాకు అలా అనిపిస్తుంది. సో వింటర్ అంతా కూడా మన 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 పండించుకున్న కూరగాయలే వాడుకోవాలి అనేసి. బట్ అంత రావండి, ఎందుకంటే ఇప్పటి వరకు మేము సేవ్ చేసినవన్నీ కరెక్ట్గా వాడితే ఒక 2 వీక్స్ వస్తాయేమో అంతే. సో అలా ఇక్కడ అన్నీ నేను వెజిటేబుల్స్ అన్నీ కట్ చేస్తూ ఉన్నాను. అండ్ అలాగే ఇంకా ఇవి కూడా ఈరోజు స్టోరింగ్ ఏం లేదండి. ఈరోజు వచ్చిన చిక్కుడుకాయలన్నీ కూడా కర్రీ చేసుకుంటున్నాం ఈ వీక్, ఎందుకంటే చాలా రోజులైంది చిక్కుడుకాయలు కర్రీ చేసుకోక. సో అందుకనేసి ఈరోజు కర్రీ చేస్తున్నాము. సో చూస్తున్నారు కదా, అసలు ఎక్కడ చూసినా చెట్టు నిండా కూడా కాయలే ఉన్నాయి. అండ్ అలాగే నెక్స్ట్ వీక్కి ఇంకా చాలా వస్తాయి, ఎందుకంటే ఇంకా వాటిలో గింజ ఇంకా రాలేదు, ఫామ్ అవ్వలేదు. సో నెక్స్ట్ వీక్కి ఇంకా బాగానే వస్తాయి. ఇప్పుడు ఎన్ని వచ్చాయో నెక్స్ట్ వీక్కి కూడా అన్ని వస్తాయి. సో అందుకనేసి బాగా మంచిగా ఫామ్ అయిన చిక్కుడుకాయలనే కట్ చేసాము. సో ఈరోజు అయితే ఇన్ని చిక్కుడుకాయలు వచ్చాయండి. సో మీకు ఎలా అనిపించింది ఈ వీడియో అనేది తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching అండి. Bye bye, take care.